ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే ఏంటండి? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చూడండి, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అంటే పేరులోనే ఉందండి, ఇరిటబిలిటీ బవెల్స్లో. బవెల్స్లో అని అంటే ఇప్పుడు మన స్టమక్ తర్వాత చిన్న పేగు పెద్ద పేగు ఏదైతే ఉంటుందో వీటిలో వచ్చే ఏదైతే ఇరిటేషన్ ఉంటుందో, సిండ్రోమ్ మీన్స్ గ్రూప్ ఆఫ్ డిసీజెస్ అనమాట. అంటే ఇక్కడ ఏమవుతుంది, గ్రూప్ ఆఫ్ డిసీజెస్ అని అంటే గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్ అనుకోండి.
ఓకే.
కాబట్టి ఈ అంటే ఇంటెస్టైన్స్కి సంబంధించినటువంటి స్టమక్ నుంచి తీసుకున్నట్టయితే పూర్తిగా యానస్ వరకు ఉండేటటువంటి ఏదైతే డిసీజ్ అంటే మీన్స్ కొన్ని సిమ్టమ్స్ ఏవైతే డెవలప్ అవుతాయో దాన్ని ఇరిటబుల్ బెవెల్ సిండ్రోమ్ అని అంటారు.
ఓకే. అంటే ఏ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ వస్తూ ఉంటాయండి?
ఓకే, చూడండి, దీంట్లో ఏంటి అని అంటే ఈ ఇరిటబుల్ బెవెల్ సిండ్రోమ్లో ఇరిటబిలిటీ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి సాధారణంగా ఏమవుతుంది, కడుపులో అంతా పెయిన్గా ఉండడం ఒక సిమ్టమ్, అంటే పెయిన్ రావడం. తర్వాత తిన్నా తినకపోయినా అప్పుడప్పుడు వీళ్ళకి ఏమవుతుందంటే ఏదో టైంలో అప్పుడప్పుడు జనరల్గా పెయిన్ వస్తూ ఉంటుంది, లిటిల్ లిటిల్ ఆఫ్ పెయిన్ వస్తూ ఉంటుంది.
అంటే తిన్నా తినకపోయినానా? ఓకే.
గ్యాస్ ఫార్మేషన్ నుంచి కొంచెం బ్లోటింగ్ అవుతుందన్నమాట, కడుపు అంతా కొంచెం ఉబ్బినట్టుగా అట్లాంటి సెన్సేషన్ రావడం. దీని తర్వాత డయేరియా, కొంతమందికి లూజ్ మోషన్స్ అవుతాయండి. అంటే అప్పుడప్పుడు కొంచెం మోషన్స్ లూజ్గా ఉండడం, ఏదో డిస్కంఫర్ట్గా అనిపించడం ఇవి ఉంటుంది. కొంతమందిలో కాన్స్టిపేషన్ ఉంటుంది, అంటే డయేరియా ఉండదు వాళ్ళలో కాన్స్టిపేషన్ ఉంటుందన్నమాట. ఇంకా కొంతమందిలో ఎట్లా ఉంటుంది అంటే మలబద్ధకం ఉంటుంది. ఇంకో కొంతమందిలో ఒకసారి డయేరియా అవుతుంది, కొంచెం లూజ్ మోషన్ ఫాలోడ్ బై ఒకసారి పొద్దున మోషన్ అవుతుంది అనుకోండి, అది పూర్తి కాదు, మళ్ళీ మళ్ళీ వాళ్ళు వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
మొదటిసారి వెళ్ళినప్పుడు లూజ్గా రావచ్చు, తర్వాతసారి వెళ్ళినప్పుడు మళ్ళీ కాన్స్టిపేషన్ రావచ్చు. ఈ విధంగా ఆల్టర్నేట్గా రావచ్చు అనమాట. ఇవి మెయిన్ సిమ్టమ్ అని చెప్పొచ్చు. ఒకటేమో పెయిన్, ఆ డిస్కంఫర్ట్గా ఉండడం, ఏంటి గ్యాస్ ఫార్మేషన్ అయిపోవడం, అండ్ గ్యాస్ ఫార్మేషన్ నుంచి కాస్త ఇబ్బందిగా అనిపించడం, అంటే కడుపు అంతా బాగా ఉబ్బరిచ్చినట్టుగా అట్లా అని ఆ ఫీలింగ్ లాగా ఉండడం అనమాట. కొంతమందికి ఈ లూజ్ మోషన్స్, కొంతమందికి కాన్స్టిపేషన్, కొంతమందికి ఆల్టర్నేట్గా రెండు సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమంది దీనికి తోడుగా గ్యాస్ కూడా ఉంటుంది. అంటే ఒక టైంలో లూజ్ మోషన్ వస్తుంది, అప్పుడే గ్యాస్ ఫార్మేషన్ అవుతుంది, తర్వాత మళ్ళీ మోషన్ వచ్చినట్టుగా అనిపించడం, మళ్ళీ అక్కడికి వెళ్తే మళ్ళీ కాన్స్టిపేషన్గా ఉండడం, ఇవన్నీ సిమ్టమ్స్ అన్నీ దీంట్లో ఉంటాయన్నమాట.
ఓకే. మీరు చెప్పే సిమ్టమ్స్ని బట్టి ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం లాగా తెలుస్తుంది ఐబిఎస్ అంటే.
అవును.
సో ఇంకా క్లియర్గా వివరిస్తారా? అంటే ఈ లక్షణాలను బట్టి ఏ విధంగా ఎస్టిమేషన్ ఇస్తారు ఈ ప్రాబ్లమ్ని?
అంటే చూడండి, జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో ఇంతకుముందు మనం తినే ఫుడ్స్ వేరే విధంగా ఉండేవి. రోజు రోజుకి రోజులు మారుతున్నందువలన ఫుడ్ ఏదైతే ఉందో అది చేంజ్ అవుతుంది. కాబట్టి ఎక్కువ జంక్ ఫుడ్కి లేకపోతే ఈ ఫాస్ట్ ఫుడ్కి ఇట్లాంటి వాటికి అలవాటు పడడం వలన ఏమవుతుందంటే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అనేటటువంటి కేసెస్ చాలా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట ఈ మధ్యన.
ఓకే. ఓకే.
కాబట్టి ఇంకేంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అన్నాను గ్యాస్ ఫార్మేషన్ అండి అని అన్నాను. గ్యాస్ ఫార్మేషన్ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళకి ఏదో ఎసిడిటీగా పైకి గ్యాస్ రావడం, తేన్పుల్లాగా అట్లా రావడం, లేదంటే లోవర్ అబ్డామిన్ అంతా కూడాను ఫుల్నెస్గా ఉండడం, ఇది ఒక డిస్కంఫర్ట్. అని అంటే గ్యాస్ ఫార్మేషన్ అంటేనే అదో డిస్కంఫర్ట్గా వాళ్ళు ఏం చేయాలన్నా కానీ అంటే మళ్ళీ దీనివల్ల ఏమవుతుంది, లాస్ ఆఫ్ ఎపిటైట్ కూడా అవుతుంది, తినాలంటే తినకపోవడం అలాగ అవుతుంది అనమాట.
ఓకే.
ఇది గ్యాస్ గురించి చెప్పాలంటే. తర్వాత ఏంటి, ఇప్పుడు డయేరియా ఉందనుకోండి, లూజ్ మోషన్ ఉందనుకోండి, అంటే వెళ్ళినప్పుడల్లా మోషన్ కొంచెమే వస్తుంది, మరీ ఎక్కువ రాదు, కొంచెమే వస్తుంది కానీ బట్ it's little little వెళ్ళినప్పుడల్లా అంటే వాళ్ళ వాళ్ళ మొత్తం డే అంతా రూన్ అయి ఉంటుందన్నమాట. అరే ఎప్పుడు ఏమవుతుందో, బయటికి వెళ్తే మోషన్ వస్తుందా, లేకపోతే ఎప్పుడు అంటే వెళ్ళినట్టుగానే అంటే మోషన్ వచ్చినట్టుగానే అనిపించి మళ్ళీ అక్కడికి వెళ్తే కాన్స్టిపేషన్ వస్తుందా. కాబట్టి ఈ వీటన్నిటి వలన ఏమవుతుందంటే పూర్తిగా వాళ్ళు ఓ టైప్ ఆఫ్ డిప్రెషన్లోకి లోన్ అయిపోతారనమాట. అంటే ఈ కాన్స్టిపేషన్ అండ్ డయేరియా అంటే మేజర్ సిమ్టమ్స్ అయితే ఇవే. వీటి నుంచి వేరే సిమ్టమ్స్ ఏమైనా డెవలప్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
వీటి నుంచి వేరే సిమ్టమ్స్ అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు డిప్రెషన్ రిలేటెడ్గా ఇంకొకసారి డిప్రెషన్ డెవలప్ అయిందని అంటే ఇంకేంటి, ఇప్పుడు ఇంకోటి ఇప్పుడు దీంట్లో ఏమవుతుంది, తినాలని అనిపించదు ఈ విధంగా ఉంటే.
అంటే ఎలాంటివి?
కాబట్టి వెయిట్ తగ్గిపోవడం కానీ, ఏదో వాళ్ళని చూసినప్పుడే సంథింగ్ అంటే డిస్టర్బ్డ్ కనపడుతుంది అనమాట, ఒక డిప్రెషన్. దీనివల్ల ఏమవుతుంది, స్లీప్లెస్నెస్ ఉండడం కానీ. మేజర్గా ఈ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఈ గ్యాస్ ఫార్మేషన్ అట్లాంటివి నైట్ టైంలో ఎక్కువ అవుతాయండి మళ్ళీ.
ఓకే.
అంటే వీళ్ళు తినేసి పడుకున్నారనుకోండి, పడుకున్న తర్వాత ఏమవుతుందంటే తప్పకుండా ఆ టైంలో ఈ గ్యాస్ అనేది బ్లోట్ ఎక్కువైపోయి స్లీప్లెస్నెస్ కూడా వస్తుంది. అంటే ఒక సిమ్టమ్కి ఒక సిమ్టమ్ అసోసియేటెడ్గా మళ్ళీ మళ్ళీ డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట.
అసలు ఈ లక్షణాలన్నీ ఏ కారణాల చేత వస్తాయండి?
అని అంటే చూడండి, ఫస్ట్ ఏమవుతుంది, ఇరిటబిలిటీ ఉంటుంది. అంటే కడుపులో ఇరిటబిలిటీ ఉంటుంది. ఏ కారణాల చేత అంటే ఒకసారి అసలు ఎందుకు వస్తుంది అసలు ఈ ప్రాబ్లము అని అంటే దీనికి పర్టికులర్గా రీజన్స్ అంటూ ఏమీ లేవు. కానీ పర్టికులర్గా ఇది హెరిడిటరీగా వచ్చింది అలాంటివి ఏం లేదండి.
ఓకే.
కాకపోతే ఏంటంటే సెన్సిటివిటీ ఆఫ్ the stomach, అంటే ఆ ఇంటెస్టైన్ కానీ స్టమక్ కానీ సెన్సిటివ్గా ఉన్నట్టయితే, అంటే ఆ సెన్సిటివిటీ ఉన్నందువలన ఏమవుతుందంటే ఇరిటేషన్ అనేది తొందరగా లోన్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఏదైతే ఫుడ్ తీసుకున్నామో, ఫుడ్ తీసుకున్న తర్వాత హార్డ్ ఫుడ్ తీసుకున్నా ఒక సమస్యే, అలాగనేసి సాఫ్ట్ ఫుడ్ తీసుకున్నా సమస్యే, ఏది తీసుకున్నా వెళ్తుంది, అక్కడ ఇరిటేట్ చేస్తుంది. అని అంటే ఒక రీజన్ ఏం చెప్పొచ్చు అని అంటే ఇంటెస్టైన్ వీక్గా ఉండడం అని చెప్పొచ్చు. సరే, అయితే ఇంటెస్టైన్ వీక్గా ఎందుకు అవుతుందండి అని అంటే ఇంటెస్టైన్ వీక్గా అవ్వడానికి ఒక కారణం ఫుడ్ రిలేటెడ్ థింగ్స్.
ఓకే.
అంటే చిన్నప్పటి నుంచే ఉండదు అది. అంటే మధ్యలో వాళ్ళ అంటే మామూలుగా మామూలు లైఫ్లో మామూలుగా నార్మల్గా ఉన్నప్పుడు కొంత ఏజ్ దాటిన తర్వాత స్లో స్లోగా అంటే మనం తినే ఫుడ్ సరిగా లేకపోయినట్టయితే, ఏదైనా జంక్ ఏమైనా ఎక్కువ తీసుకుంటున్నట్టయితే ఆ స్టమక్ అనేది కానీ లేకపోతే ఇంటెస్టైన్ కానీ మరీ సెన్సిటివ్ అయిపోతాయి. అంటే కావాల్సిన రేట్లో అక్కడ ఏవైతే మనకు ఈ ఎంజైమ్స్ అట్లాంటివి ప్రొడక్షన్ కావాలో అవన్నీ కూడా డిస్టర్బ్ అవుతాయి. దానివల్ల ఏమవుతుందనంటే ఈ ఎంజైమ్స్ అవన్నీ డిస్టర్బెన్స్ కావడం వలన ఫుడ్ అనేది మూమెంట్ సరిగ్గా ఉండదు.
ఓకే.
కాబట్టి ఇంకోటంటే వీటికి కారణం ఏంటి అని అంటే కారణం పర్టికులర్గా లేదు, కానీ ఫుడ్ అనేది ఒక విధంగా చెప్పొచ్చు ఒకటి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఎక్కువ టైం కోసం మెడిసిన్స్ యూస్ చేశారనుకోండి, ఏదైనా వేరే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కోసం ఎక్కువగా మెడిసిన్స్ యూస్ చేస్తున్నారనుకోండి, వాటి యొక్క బ్యాడ్ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో ఈ లైనింగ్ పైన పడుతుంది, లోపల ఉన్నటువంటి ఇంటెస్టైన్ లైనింగ్ పైన పడుతుంది.
ఓకే.
ఇంటెస్టైన్ లైనింగ్ కొంచెం డిస్టర్బ్ కావడం కాకుండా అక్కడ ఉన్న మజిల్స్ కానీ అవి కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
కాబట్టి అంటే వాటి మూమెంట్ అనేది తగ్గుతుంది, అక్కడ మజిల్స్ అనేది సరిగా పనిచేయవు. అంటే ఇప్పుడు మామూలుగా ఫుడ్ తిన్న తర్వాత పెరిస్టాలసిస్ అంటారు, అంటే మోషన్ కానీ లేకపోతే అదే ఫుడ్ ఏదైతే ఉందో డైజెస్ట్ అయిపోయిన ఫుడ్ అయినా ముందుకు మూవ్ అవ్వాలి అంటే ఒక టైప్ ఆఫ్ వైబ్రేషన్స్ కావాలి, అంటే ఒక కన్స్ట్రాక్షన్ అండ్ రిలాక్సేషన్ అంటూ కావాలి.
హ్మ్. హ్మ్.
ఈ మజిల్ లాక్సిటీ పోవడం వలన అంటే దానివల్ల ఏమవుతుందంటే ఈ విధమైనటువంటి డెవలప్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటి, ఈ ముందు వచ్చే ఇన్ఫెక్షన్స్ చాలా వరకు ముందు వచ్చే కొంత పారాసిటిక్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమన్నా స్టమక్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నట్టయితే వాటి తర్వాత కూడా ఆ లైనింగ్ అనేది దెబ్బతింటుంది, ఇంటెస్టైన్ కొంచెం దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి అలా కూడా ఈ ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ డెవలప్ అవ్వచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తున్నాను ఒకటేమో మెడిసిన్స్ వలన, long time use of any medicines, steroids కానీ whatever it may be, లేదా పెయిన్ కిల్లర్స్ కానీ whatever it may be, ఈ మెడిసిన్స్ యొక్క సైడ్ ఎఫెక్ట్.
హ్మ్.
ఒకటేమో ఈ ఫుడ్ రిలేటెడ్ థింగ్స్, ఒకటేమో ఈ జంక్ ఫుడ్ అట్లాంటివన్నీ తినడం అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏంటి అని అంటే కొంతమందికి ఇవన్నీ కాకుండా స్ట్రెస్ నుంచి వస్తుందండి.
ఓకే.
స్ట్రెస్ ఎట్లాగా అంటే బాగా మైండ్కి సంబంధించి కొంచెం ఏదన్నా ఎక్కువ స్ట్రెస్కి లోన్ అవుతున్నారు అనుకోండి, స్ట్రెస్కి లోన్ అయ్యే వాళ్ళల్లో తప్పకుండా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఏంటి అని అంటే డైజెస్టివ్ ట్రాక్ అనమాట.
హ్మ్. ఓకే.
సో కాబట్టి ఎప్పుడైతే వాళ్ళు టెన్షన్కి లోన్ అవుతున్నారు, లేదంటే కొందరు బాగా రెస్ట్లెస్ వాళ్ళు ఉంటారు, అంటే చిన్న విషయానికే ఎక్కువ యాంగ్జైటీ పడే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళల్లో చాలా ఈజీగా మనం గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి అబ్జర్వ్ చేయొచ్చు అనమాట.
ఓకే. ఈ ఐబిఎస్ అంటే వన్ టైప్ ఆఫ్ గ్యాస్‌కి సంబంధించిన ప్రాబ్లమ్ అంటారా? లేకపోతే ఇంకేదైనా డయేరియా ఇవన్నీ కూడా కలిసే ఉంటాయా?
లేదండి, ఇవన్నీ ఉంటాయి. గ్యాసు ఉంది, డైరియా ఉంది, కాన్స్టిపేషన్ ఉంది.
హ్మ్.
కాబట్టి ఆ ఇంటెస్టైన్ వాల్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లం, అంటే పెద్ద పేగు చిన్న పేగు ఏవైతే ఉన్నాయో వాటికి.
ఓకే. సో, అంటే అల్సర్ ఫార్మ్ అవ్వటం కూడా దీంట్లో కారణంగా చెప్పుకోవచ్చా?
అయితే ఓన్లీ ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ ఉన్నట్లయితే అది అల్సర్ కిందికి రాదు, ఓన్లీ ఇరిటేషన్ అవుతుంది, దానివల్ల ఇలాంటి సిమ్టమ్స్ డెవలప్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
కానీ చాలా కాలం ఉన్నట్లయితే ఇదే ప్రాబ్లం అలాగే ఉండి వాళ్ళు ఎటువంటి సరి అయినటువంటి దానికి చికిత్సా విధానాలు ఏమి పాటించకపోయినా, లేదంటే దానికి ఏంటి వాటర్ ఎక్కువ తాగాలి ఇలాంటివన్నీ కొన్ని ఉంటాయి కదా చేయాల్సినటువంటి, అలాంటివన్నీ కరెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మూవ్మెంట్, ఫుడ్ మూవ్ నీట్గా కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ ఉండాలి ఇంటేక్.
హ్మ్.
అలా వాటర్ ఇంటేక్లో ఏమన్నా ప్రాబ్లం ఉన్నట్టయినా కానీ ఏమవుతుంది, అవి లాంగ్ రన్లో మెల్లమెల్లగా అది అట్లానే ఉండి డిసీజ్ పెరిగి పెరిగి తర్వాత లేట్లో, అంటే అప్పటికప్పుడు ఏం కాదు, ఒక సంవత్సరం రెండేళ్ల వరకు వాళ్ళు అట్లాంటినే మెయింటైన్ చేస్తున్నారు అండ్ ఫుడ్ విషయంలో కూడా అన్నీ తీసుకోకుండా ఉండాల్సినవన్నీ కూడా తీసుకుంటున్నారు అని అంటే మాత్రం అప్పుడు ఇది ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్, ఇప్పుడు ఏదైతే ఇరిటబుల్ బవల్ డిసీజ్ ఉంది కదా, అప్పుడు ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అని డెవలప్ అవుతుంది అనమాట.
హ్మ్. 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 ఓకే.